Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan సంచలన నిర్ణయంతో ఏపీ రాజకీయాలలో కొత్త మలుపు. ఏపీ రాజకీయాలు కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. మాజీ సీఎం జగన్ సంచలన నిర్ణయం దిశగా కసరత్తు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు పూర్తి కావడంతో ఇక ప్రజల్లోకి వెళ్లాలని జగన్ డిసైడ్ అయ్యారు. కూటమి పార్టీలపైన ఒత్తిడి పెంచే వ్యూహాలకు పదును పెడుతున్నారు. మెడికల్ కాలేజీల అంశంపైన నిరసనలకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో ఎమ్మెల్యేలు, ఎంపీలతో రాజీనామాల అంశంపైన ఆలోచన చేస్తున్నారు. మెడికల్ కాలేజీల అంశంపైన నిరసన దీక్షలో తానే పాల్గొనాలని నిర్ణయించారు. మాజీ సీఎం జగన్ తిరిగి రాజకీయ వ్యూహాలకు పదును పెడుతున్నారు. మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విధానాన్ని మాజీ సీఎం జగన్ వ్యతిరేకిస్తున్నారు. తమ హయాంలో పదహారు మెడికల్ కాలేజీలకు అనుమతి తెచ్చామని, ఆరు కాలేజీలను వివిధ దశల్లో పూర్తి చేశామని గుర్తు చేస్తున్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే ఆలోచనలను తాము వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు టెండర్లు పిలిచి ఎవరికి అప్పగించినా తాము అధికారంలోకి వచ్చిన తరువాత తిరిగి తీసుకుంటామని హెచ్చరించారు. కాగా ప్రభుత్వం మాత్రం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం లేదని, పీపీపీ విధానంలో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తి చేస్తామని స్పష్టం చేస్తోంది.